kesineni nani గారు అంటే ఆ ధర నుంచి ఈ ధర వరకు కూడా వరుసన వైఎస్ఆర్ జెండా ఎదుర్కొంటూ వస్తున్నా కానీ ఆరు నియోజకవర్గాలు గెలిచినా కానీ kesineni nani గారు ధైర్యంగా దమ్ముగా నిలబడ్డాడంటే ఇవాళ ఆయన చేసిన మంచి మజ సేవ తప్ప ఆ పార్టీ ఇచ్చిన ఇదిగేం కాదు. ఎంతమంది కూడా ఆరు నియోజకవర్గాలు గెలిచి ఆయన ఉన్న నియోజకవర్గం ఆయన గెలిపించుకొని ఆయన ఉన్న ఆయన ఆయన సీట్ని ఆయన కాపాడుకోగల ధైర్యం దమ్ము ఏంటంటే ఆయన కులాల చూడాల, మతాల చూడాల. ఆ రోజున ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా కనుక చూశారో అదే రోజున కూడా ఆయన పార్టీలు కూడా చూడాల. మీరు వైసీపీ వాళ్ళకే పనిచేయండి, లేదా టీడీపీ వాళ్ళకే పనిచేయండి, మన పార్టీ వాళ్ళకే పథకాలు ఇవ్వండి కూడా kesineni nani గారు చెప్పాల. పని చేశాడు, ఫలితం పొందాడు, పేదవాడిని చూశాడు. ఈ రోజు కూడా పేదవాడు అంటే ఆయనకి ఎంత ప్రేమ. ఈ రోజున kesineni nani గారు ఇటు పక్క రావడం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ఉన్న ఈ ఏడు నియోజకవర్గాలు కూడా మాకు ఒక వరమే. ఈ ఉన్న మేము పోటీ చేస్తున్న ఏడుగురు కూడా మాకు ఒక ధైర్యమే. ఆయన వల్ల మాకు ఒక పది ఓట్లు వస్తాయి కానీ పది ఓట్లు ఎక్కడా కూడా తగ్గేదేం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకొక బలం చేరుకున్నట్టే ఈ నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలు కొడతాం, లక్ష ఓట్లతో ఇదే బెజవాడ గడ్డ మీద kesineni nani గారిని గెలిపించుకుంటాం కూడా.